సూక్ష్మ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. 16 మంది మావోయిస్టులు మృతి చెందారు. శనివారం ఉదయం ఛత్తీస్గఢ్లోని సూక్ష్మ జిల్లా భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. స్థానిక గోగుండ కొండపై మావోయిస్టుల కదలికలు ఉన్నాయన్న సమాచారంతో పోలీసులు కూంబింగ్ నిర్వహించారు. ఈ టైంలో ఎదురుకాల్పులు మొదలయ్యాయి. ఈ కాల్పుల్లో 16 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇద్దరు భద్రతా సిబ్బందులకి గాయాలయ్యాయి. కేరళపాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. District reserve guard, central reserve police station force బలగాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. గాయపడిన సిబ్బంది డిఆర్జీ విభాగానికి చెందినవారు. సంఘటనా స్థలం నుంచి 16 మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. AK-47 రైఫిల్స్తో పాటు self loading rifle, INSAS rocket launcher, barrel grenade లాంచర్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. మరోపక్క ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులు అమర్చిన ఐఈడీ పేలిన ఘటనలో ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. అటవీ ప్రాంతంలోకి వెళ్లే మార్గంలో మావోయిస్టులు గతంలో ఐఈడీ అమర్చారు. అడవిలో పండ్లు ఏరుకునేందుకు తన పిల్లలతో కలిసి వెళ్లిన మహిళ తిరిగి ఇంటికి వస్తుండగా అనుకోకుండా దానిపై కాలు వేయడంతో ఒక్కసారిగా అది పేలింది. ఈ ఘటనలో ఆమెకు తీవ్ర గాయాలు కాగా ఇద్దరు పిల్లలు ప్రాణాలు కోల్పోయారు.